ఇవాళ ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయండి గద్వాల బంగ్లా కుమ్ముక్కు రాజకీయాలు ఆనాడు బీజేపీ బీఆర్ఎస్ కోటేషన్ కాంగ్రెస్ పార్టీని సరితమ్మని ఓడించడానికి ఇవాళ మహబీనగర్ జిల్లాలో బిఆర్ఎస్ వాళ్ళు బీజేపీని గెలిపించడానికి కుమ్ముక్కు రాజకీయాలు చేస్తున్న సోదరులారా ఒక్కసారి ఆలోచన చేయండి ఇవాళ సిట్టింగ్ ఎంపీ మన్నటి వరకు ఏడుకేడు వాళ్ళ చేతులని ఎమ్మెల్యేలు ఉన్నాయి ఒక్కడు కూడా ఊర్లకి వస్తలేడు ఒక్కడు కూడా కారుకు ఓటు అడుగుతలేడు అంటే ఆ పార్టీ జచ్చిందా లేకపోతే వీళ్ళు వదిలేసిందా అని నేను అడుగుతున్నా మోడీకి తాకట్టు పెట్టింది నాకు తెలుసు కేసీఆర్ బిడ్డ బెయిల్ కోసం ఇవాళ కాంగ్రెస్ ఓడించడం కోసం నరేంద్ర మోడీతో చీకటి ఒప్పందంలో భాగంగా మహబూబ్ నగర్ చేపెల్లా మల్కాజ్గిరి భువన్గిరి జైరాబాద్ ఐదు పార్లమెంట్ల చంద్రశేఖర్ రావు నరేంద్ర మోడీని గెలిపించడానికి సుపారి తీసుకొని కార్యకర్తల్ని ఇవాళ బొంద పెట్టి వాళ్ళ గౌరవాన్ని మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిండు బీఆర్ఎస్ నాయకులారా మీరు ఆలోచన చెయ్యండి లక్షలాది మంది కార్యకర్తలు ఇతర పార్టీలు జైలుకు పోయినప్పుడు కేసీఆర్ కు దుఃఖం లేదు నాలాన్ని బిడ్డ లగ్గం ఉంటే కూడా వదలకుండా జైల్లో పెట్టినప్పుడు ఆయనకు బాధ తెలవలేదు కానీ బిడ్డ జైలుకు పోగానే మోడీ దగ్గర తెలంగాణను తాకట్టు పెట్టిండు ఇది తెలంగాణ ఆత్మ గౌరవానికి మంచిదా ఒక్కసారి ఆలోచన చేయండి బిఆర్ఎస్ కార్యకర్తలారా బీఆర్ఎస్ నాయకులారా ఆత్మ పరిశీలన చేసుకోండి ఐదు నిమిషాలు గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా ఆలోచన చేయండి ఎందుకు చంద్రశేఖర్ ఇవాళ మీ పార్టీని తీసుకెళ్లి మోడీకి బీజేపీకి తాకట్టు పెట్టాడు ఇవాళ మహబీనగర్ లో ఎందుకు బీఆర్ఎస్ వెళ్ళను బీజేపీకి ఓట్లు వేయమంటు ఇవాళ చేవల్లలో బీఆర్ఎస్ నాయకులను బీజేపీలకు లొంగిపొమ్మంటుండు మల్కాజ్గిరిలో మీ ఓట్లు బదిలీ చేయండి అని చెప్తున్నాడు భువనగిరిలో ఎందుకు చెప్తుడు జహీరాబాద్లో ఎందుకు చెప్తుండు ఎందుకంటే ఈ ఐదు సీట్లు మొత్తం పద్నాలుగులో ఈ ఐదు సీట్లు మనం గ్యారెంటీగా గెలుస్తాం ఈ అన్నిటినీ దెబ్బతీస్తే రేవంత్ రెడ్డిని దెబ్బతీయొచ్చు అని ఒక ఆలోచన చేస్తున్నాడు నా మీద కోపం ఉంటే నా మీద చూపియం చేతనైతే నాతోని కొట్లాడు మీరు మొగోళ్ళైతే మా కార్యకర్తలతో కొట్లాడండి రండి గ్రామాలలోకి అడగండి ఓట్లు మేము తప్పులు చేస్తే ప్రజలకు చెప్పండి వంద రోజుల్లో నన్ను గద్దె దించమంటుండి కేసీఆర్ కానీ పదేళ్ళు గద్దె మీద ఉన్న మోడీని ఎందుకు గద్దె దించమంటలేడు మిత్రులారా మీరు ఆలోచన చేయండి వంద రోజుల్లో నేను ఇన్ని పనులు చేసిన ఇంకా చేయాల్సినవి ఉన్నాయి ఇవాళ ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఇవాళ రైతు రుణమాఫీ నేను చేయలేకపోయినా అందుకే ఈ నారాయణపేట గడ్డ మీద నుంచి తెలంగాణ రైతాంగానికి అరవై తొమ్మిది లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా ఆగస్టు పదిహేను తారీఖు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా ఎట్లయితే